గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ చేసి ఓ యువకునికి చేతికి పునర్జీవం పోశారు. పలకలూరికి చెందిన మల్లికార్జునరావు ఎడమ చేతికి డ్రిల్లింగ్ మిషన్ తగలటంతో రేడియల్, అల్నార్ అలర్జీలు పూర్తిగా తెగిపోయాయి. ఈ క్రమంలో ఐదు గంటలు శ్రమించి యువకుని చేతికి వైద్యులు చికిత్సనందించారు. ఈ మేరకు జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వితో పాటు చికిత్స అందించిన వైద్యులు యువకుని చికిత్స అందించిన తీరుని మీడియాకు వివరించారు.
వల్ల ప్రజలకి మేము మీ ద్వారా తెలియజేయ తెలియజేయాల్సి ఏమనుకుంటే, మేము ఎలెక్టివ్గా సిఏబీజీ ఆపరేషన్స్ అంటే ఎప్పుడైనా అడ్మిట్ అయిన వాళ్ళు అడ్మిట్ చేసి వాళ్ళ టెస్టులన్నీ చేసి తర్వాత ఎలెక్టివ్గా ఆపరేషన్లు చేస్తుంటాం. కానీ మేము ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఈ విధంగా వాస్కులర్ ఎమర్జెన్సీ ఆపరేషన్లు కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఎన్ని ఎనీ టైం ఏ కేసు వచ్చినా కూడా అటెండ్ అయ్యి వాళ్ళకి ఆపరేషన్ చేయ చేస్తున్నాము అని తెలియపరచడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరగడం ఉంది. ముఖ్యంగా మనకి మనిషికి ప్రాణం ఎంత ముఖ్యమో కాళ్ళు చేతులు అనేది మన మనుగడకి ఎంత చాలా ముఖ్యమో, అదేవిధంగా వాళ్ళకి వృత్తికి వాళ్ళు సంపాదించుకోవడానికి కూడా చేతులు కాళ్ళు అనేది చాలా అవసరం. ఒక ఒక వ్యక్తికి ఒక చెయ్యి కాళ్ళు లేదంటే అవిటివాడు అంటారు. అవిటివాడు అవిటితనము వల్ల ఆ పేషెంట్ తనంతకు తాను కుమిలి కుమిలిపోతాడు. తర్వాత పేషెంట్ బంధువులు కూడా భారం అయిపోతారు. అట్లా ఆ భారము కాకన్నా మేము ఆ అవిటితనాన్ని లేకుండా చేసి అతనికి మల్లికార్జున్ అనే పేషెంట్కి చెయ్యి మళ్ళా తిరిగి ఇచ్చి మళ్ళీ అతన్ని పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి భారం కాకుండా చేయ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ పత్రిక పాత్రికేయుల ద్వారా ఏం ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, ఎమర్జెన్సీగా ఏదైనా కూడా ఏదైనా ఈ vascular injury, road traffic accidents, ఈ రక్తనాళాలు కట్ అయిపోవడము, అట్లాంటి ఆపరేషన్లు కూడా మేము మా టీం మొత్తం ఎనీ టైము అటెండ్ అయ్యి చేస్తున్నాము. అది అందరికీ ఉచితంగా చేస్తున్నామని తెలియజేస్తున్నాము.
సార్, పూర్తిగా అతను కోలుకొని అతని పని అతను చేసుకోవడానికి ఇంకా ఎన్ని రోజులు టైం, ఎన్ని వారాలు పడుతుంది?
ఇంకా ఇంకో వన్ మంత్ పడుతుంది.
One month.
సుమారుగా ఎన్ని చేశారు సార్ ఇలాగే ఇలా సర్జరీలు ఇవి?
ఈ వారంలోనే మూడు ఆపరేషన్లు చేశామండి. మూడు ఆపరేషన్లో ఒక అతను పైనుంచి కింద పడి ఈ షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయిపోయింది, ఎల్బో జాయింట్ డిస్లొకేట్ అయిపోయింది. అది డిస్లొకేట్ అంటే ఒక ఉండాల్సిన చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళిపోయింది. అప్పుడు పక్కనే ఉండే బ్రేకియల్ ఆర్టరీ అనేది అది కూడా కట్ అయిపోయింది. కట్ అయిపోతే దాన్ని కూడా అతికిచ్చి రిపేర్ చేశాము. అదేవిధంగా ఒక నాగలక్ష్మి అనే పేషెంట్ ఇప్పుడు ఎస్ఐసియులో, రామలక్ష్మి అనే పేషెంట్ ఎస్ఐసియులో ఉన్నారు.
పేషెంట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వచ్చి మళ్ళీ బయట ఇక్కడ వెళ్ళిపోయారు. వెళ్ళి బయట అంతా తిరిగి ఎక్కడ అందరూ ఐదు లక్షలు పది లక్షలు అడిగితే కూడా వాళ్ళు డబ్బులు ఖర్చు లేక మళ్ళీ తిరిగి మన హాస్పిటల్కే వచ్చారు. ఎమర్జెన్సీగా నైట్లో చేసాము. ఆ పేషెంట్ కూడా సార్కి చాలా దగ్గర బంధువులు. ఎవరు చేయకపోతే సారు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే, రిక్వెస్ట్ చేయని కాదు, మమ్మల్ని చేయమన్నారు. మేము చేసేసాము చేసాము పేషెంట్ బాగున్నారు. అత ఆమెకు ఇక్కడ మెడ దగ్గర రక్తనాళం గడ్డగట్టింది. తర్వాత ఎముకలు ఇరిగినాయి, పక్కట ఎముకలు ఇరిగినాయి. అది కూడా సరి చేసాము ఆ రక్తనాళాలు కూడా. ఈ విధంగా వారానికి రెండు లేదా మూడు ఆపరేషన్లు కంపల్సరీగా చేస్తూనే ఉంటాము, ఎమర్జెన్సీగా చేస్తుంటాము. మా టీము అందరూ నిష్ణాతులు. దీంట్లో కుప్సామ్ గారు, యోగి సారు యోగి సారు ఎప్పుడైనా ఎప్పుడు పిలిచినా కూడా అటెండ్ అవుతారు, అన్నీ చేస్తున్నాము. కాబట్టి మాకు చాలా గర్వంగా ఉంది. దానికి కావాల్సిన స సదుపాయాలన్నీ మా సూపరింటెండెంట్ గారు ఇస్తున్నారు కాబట్టి అది ఇంకా చాలా ధన్యవాదాలు. తర్వాత దానికి పోస్ట్ ఆపరేటివ్ రికవరీకి ఐసీయూ స్టాఫ్ కానీ, వార్డ్ స్టాఫ్ కానీ, బాయ్స్ కానీ, తర్వాత పర్ఫ్యూషనిస్టులు కానీ అందరూ కూడా అందరూ నిష్ణాతులైన వాళ్ళు అందరూ. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు జాయిన్ అయ్యి ఎంత అవుతుంది?
యోగి గారు.
ఇక్కడికి వచ్చిన ప్రేక్షకుల మిత్రులకి అందరి పాత్రికేయులకు అందరికీ నా ధన్యవాదాలండి. ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, పేషెంట్ మన జనరల్ హాస్పిటల్కి అప్రాక్సిమేట్గా తొమ్మిది గంటలకు అడ్మిట్ అయ్యారు. నాకు పది గంటలకు అలా కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత పేషెంట్కి ఇక్కడ మిషన్ పడి కట్ అయిపోయింది మొత్తం టోటల్గా, సబ్ టోటల్ టోటల్ అంటే నియర్ టు కంప్లీట్ కట్ అయిపోయింది. దాంట్లో కూడా ఎముక ఇరిగిపోతే మన ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ వచ్చి పెట్టేశారు. దాని తర్వాత చూస్తే రెండు రక్తనాళాలు కట్ అయిపోవటం వల్ల ఎంతో రక్తస్రావం అయిపోయింది. ఫస్ట్ పది గంటలు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మన పేషెంట్కి బ్లడ్ అవన్నీ ఇచ్చేసి ఎమర్జెన్సీగా తీసుకొచ్చేసి ఫస్ట్ పేషెంట్ స్టేబుల్ చేసాం. ఫస్ట్ వచ్చిన పేషెంట్ అసలు మాట్లాడలేని స్థితి, అన్కాన్షియస్కి వెళ్ళే స్థితి, ఎందుకంటే బ్లడ్ అంతా లాస్ అయిపోయింది. మూడు ప్యాకెట్లు బ్లడ్ పెట్టేసి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో పన్నెండు గంటలకల్లా ఓటీ తీసుకున్నాము. పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఎముకల డాక్టర్ ఎవరైతే మన ఆర్థోపెడిక్స్ డాక్టర్ గారు వాళ్ళు తీశారు. వాళ్ళతో పాటు ప్లాస్టిక్ సర్జరీ కూడా వచ్చారు మనకి మధ్యలో రీఅటాచ్ చేయడానికి. తర్వాత చూస్తే ఇమీడియట్గా రెండు రక్తనాళాలు కట్ అయిపోయినాయి. రక్తనాళాలు ఎత్తుక్కోవడానికి వన్ అవర్ పడుతుంది మనకి, ఎందుకంటే లోన దొరకవు మనకి, కనిపించవు అవి. అవి క్లాట్ అయిపోయి మధ్య లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత ఇమీడియట్గా మనకి కాలుకి రక్తనాళం ఉంటుంది, అది వెయిన్ అంటారు, గ్రేట్ సఫినస్.